వల్లభనేని వంశీ ఈ పేరు వినగానే ఒకప్పుడు గన్నవరంలో ఒక ఫైర్ బ్రాండ్ లీడర్ గుర్తొచ్చేవారు. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. అసలు ఒకప్పుడు అధికారంలో చక్రం తిప్పిన ఆయన ఇప్పుడు తలదాచుకోవాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? ఈరోజు మన విశ్లేషణలో ఇదే చూద్దాం.
చూశారుగా, నిన్నటిదాకా గన్నవరం గడప దాటాలంటేనే భయపడేవాళ్లు. కాని ఈరోజు అదే గన్నవరంలో అడుగుపెట్టాలంటే ఒక మాజీ ఎమ్మెల్యే వణికిపోతున్నారు. ఎంత పెద్ద మార్పు కదా! ఒకప్పుడు గన్నవరమంటే వంశీ, వంశీ అంటే గన్నవరం, అలా ఉండేది పరిస్థితి. మరిప్పుడు అదే గన్నవరంలోకి కాలు పెట్టాలంటేనే భయపడాల్సిన సిచ్యుయేషన్ ఎందుకొచ్చింది?
అసలు ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే. ఒకప్పటి ఫైర్ బ్రాండ్ లీడర్ వల్లభనేని వంశీ నిజంగానే అజ్ఞాతంలో ఉన్నారా? ఎక్కడికి వెళ్లారు? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఆయన అధికారంలో ఉన్నప్పుడు అసలు ఏం జరిగిందో చూడాలి.
సరే, ముందుగా చూద్దాం అధికారం నుండి అజ్ఞాతం వరకు ఆయన ప్రయాణం ఎలా సాగిందో. ఒకే కథ, కాని రెండు వేరువేరు కాలాలు. అప్పుడు అధికారం చేతిలో ఉంది, పార్టీ బలం అండగా ఉంది, గన్నవరాన్ని ఒక రకంగా చెప్పాలంటే శాసించారు. కాని ఇప్పుడంతా రివర్స్. కేసులు, భయం, చివరికి సొంత నియోజకవర్గంలోకే అడుగు పెట్టలేని పరిస్థితి. ఇంతకీ ఇంత పెద్ద మార్పుకు కారణాలేంటి?
వంశీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆరోపణలు మనకు తరచూ వినిపించేవి. టీడీపీ ఆఫీస్ను తగలబెట్టారనే ఆరోపణలు, ప్రత్యర్థుల మీద దాడులు, బెదిరింపులు, అంతెందుకు కిడ్నాప్ కేసుల వరకు వెళ్ళింది వ్యవహారం. ఇలా ఒకటా రెండా ఎన్నో వివాదాలు ఆయన పేరు చుట్టూ తిరిగాయి. అప్పుడు అధికారం చేతిలో ఉంది కాబట్టి తనకు ఎదురే లేదన్నట్టుగా ఉండేది ఆయన వైఖరి.
కాని ప్రతి కథలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా అదే జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వం మారింది, అంతే. ఒక్కసారిగా సీన్ మొత్తం మారిపోయింది. వంశీ రాజకీయ లెక్కలన్నీ తారుమారయ్యాయి. అప్పటిదాకా ఆయనను కాపాడుతూ వచ్చిన ఆ అధికార కవచం ఒక్కసారిగా పక్కకు తొలగిపోయింది. ఇక రెండవ భాగం, ఒక శపథం, ఒక పతనం. ఈ పతనానికి కేవలం రాజకీయ మార్పులే కారణం అనుకుంటే పొరపాటే. దీని వెనుక నారా లోకేష్తో జరిగిన ఒక వ్యక్తిగత సంఘర్షణ కూడా చాలా కీలక పాత్ర పోషించింది.
చూడండి, రాజకీయాల్లో విమర్శలు సహజం, కాని వ్యక్తిగత దూషణలు వేరు. వంశీ చేసిన వ్యాఖ్యలు నారా లోకేష్ తల్లి భువనేశ్వరిగారిని టార్గెట్ చేస్తూ, ఆయన పుట్టుకను ప్రశ్నిస్తూ ఇవి గీత దాటేశాయి. దీంతో వివాదం తారాస్థాయికి చేరింది. ఇది కేవలం ఒక రాజకీయ ప్రత్యర్థిపై విమర్శలా కాకుండా ఒక కుటుంబం ఆత్మ గౌరవంపై జరిగిన దాడిలా మారింది.
ఆ వ్యాఖ్యలకు సమాధానంగా లోకేష్ చేసిన ఈ శపథం చాలామందికి ఇంకా గుర్తుండే ఉంటుంది. నా తల్లిని అవమానించిన వారిని వదిలిపెట్టను అని ఆయనన్నారు. అది కేవలం ఆవేశంతో అన్న మాటగా అప్పుడు ఎవరూ అనుకోలేదు. అదొక సీరియస్ పొలిటికల్ వార్నింగ్. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఆ హెచ్చరిక నిజమవుతోందా అనిపిస్తోంది.
సరే, ఇక మూడవ సెక్షన్కి వద్దాం.
తిరగబడిన కేసులు, తిరగబడిన రాజకీయం. ప్రభుత్వం మారగానే కథలో మరో కీలకమైన మలుపు. వంశీ చుట్టూ న్యాయపరంగా, రాజకీయంగా ఉచ్చు బిగుసుకుంటూ వచ్చింది.
ఇది ఒక చైన్ రియాక్షన్లా జరిగింది. ఫస్ట్ కిడ్నాప్, హత్యాయత్నం లాంటి సీరియస్ ఆరోపణలతో కొత్త కేస్ ఫైల్ అయ్యింది. పోలీసులు నోటీసులివ్వడానికి వెళ్తే వంశీ కనిపించలేదు. Phone switched off. వేరే కేసు విచారణకు కూడా హాజరు కాలేదు. సరే, అరెస్ట్ కాకుండా ఉండాలని కోర్టుకు వెళ్తే అక్కడ ఎదురుదెబ్బ తగిలింది. ఇంకేముంది, వంశీ అండర్ గ్రౌండ్కి వెళ్లారనే ప్రచారం జోరుగా మొదలైంది.
కేవలం కేసుల పరంగానే కాదు, పొలిటికల్గా కూడా వంశీ పునాదులు కదిలిపోతున్నాయి. ఒకప్పుడు ఆయన మాటే శాసనంగా నడిచిన చోట ఇప్పుడు ఆయన పొలిటికల్ కెరియర్కే ప్రమాదమేర్పడింది.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆయన తన సొంత క్యాడర్ను కూడా ఫేస్ చేయలేకపోతున్నారు. నియోజకవర్గంలో తిరగలేని పరిస్థితి. దీంతో వైసీపీ కూడా వేరే ఆప్షన్స్ కోసం చూస్తోందన్న టాక్ వినిపిస్తోంది. వంశీ భార్య పంకజశ్రీ పేరు కూడా ప్రత్యామ్నాయంగా వినిపిస్తోంది. ఇవన్నీ చూస్తుంటే ఆయన పొలిటికల్ గ్రాఫ్ ఎంత ఫాస్ట్గా కిందకి పడిపోతోందో మనకర్థమవుతుంది.
అయితే ఈ మొత్తం కథను కేవలం ఒక వ్యక్తి పొలిటికల్ ఫాల్గా చూడలేం. ఇది అందరికీ ఒక పాఠం లాంటిది. అధికారం, బాధ్యత, అన్నింటికన్నా ముఖ్యంగా కాలం, ఇవి నేర్పే పాఠాలకు ఇదొక పెద్ద ఉదాహరణ. ఈ మొత్తం వ్యవహారం మనకు కొన్ని చాలా ముఖ్యమైన పాఠాలు నేర్పుతోంది. అహంకారానికి, కాలానికి మధ్య జరిగే యుద్ధంలో ఎప్పుడూ కాలమే గెలుస్తుంది. అధికారం చేతిలో ఉంది కదా అని బాధ్యత మరిచిపోతే పతనం తప్పదు. ఇక నోటికి అదుపు లేకపోతే ప్రజాజీవితంలో ఎంత పెద్ద మూల్యం చెల్లించాల్సి వస్తుందో చెప్పక్కర్లేదు. బహుశా వంశీ విషయంలో సరిగ్గా ఇదే జరిగిందేమో.
ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ప్రజలకు లీడర్గా ఉండాల్సిన వ్యక్తి పోలీసులకే దొరక్కుండా పారిపోతున్నారంటే ఇక ప్రజల నాయకుడుగా ఆయన క్రెడిబిలిటీ ఏమవుతుంది? ఆయనపై ప్రజలకు నమ్మకం ఎలా ఉంటుంది? ఇది ఇప్పుడు చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది.
చివరిగా ఒక్కటే ప్రశ్న. వల్లభనేని వంశీ పొలిటికల్ ఫ్యూచర్ ఏంటి? ఆయన ఈ కేసుల గండం నుంచి బయటపడతారా? కాని వీటన్నింటికన్నా ఒక ముఖ్యమైన ప్రశ్నేంటంటే, ఒక నాయకుడి పతనానికి కారణం కేవలం చట్టమా లేక అహంకారమా? ఆలోచించండి.